అదే ఎరుకనే పులుగుండే చోటు. కుర్ర గురు బోధనే గొడ్డలి చేబూని మర్రి పులుగుల రెంటిని మలచి కొట్టరా పోని కలదొక్క చోటు. అదే ఎరుకనే పులుగుండే చోటు. ఈ చోటు అనే కందార్థాలు 5 ఉన్నాయి చూడమన్నాడు తాత చిదంబరారు. ఈ చోటు ఎరుపు, తెలుపు, నలుపు, నీలం, సునీలం, దాని ఆగ్రము, చివర, కొస, ఇవన్నీ పర్యాయ పదములు. ఎరుకనే పులుగుండే చోటు. అయితే ఇది ఎరుక ఒక్క స్వస్థానం. అయితే ఎరుక ఒక్క స్వరూపం ఏమిటయ్యా అంటే, రాకడ పోకడలేకను ఏకస్థితి నుండునట్టు ఈ బయలందున్ రాకడ పోకడగలిగి అనేకముగా తోచు లేనే ఎరుక సుశీల. ప్రతిమలో లేని పెరుమాళ్ళు లీలా, లేక తోచిన ఎరుక లేనే లేదనో చోని కీకీలు గురు నీచే ఎరుకైతే చాలుళ్ళకెరుక సుశీల. ప్రతిమలో లేని పెరుమాళ్ళు లీలా. ఈ ఉపాధికి రాకడా పోకడా ఉంది. ఇప్పుడు ఊరి నుంచి వచ్చాము, ఊరికి పోవాలా, లేదా అసలు ఊరు ఒకటి ఉంది అక్కడికైనా ఎక్కడి నుంచి వచ్చామో అక్కడికి పోవాలి. ఈ శ్వాసకు రాకపోకలు ఉంది, కానీ రాకపోకలు లేనటువంటి ఏకస్థితి నుండినట్టు ఈ బయలందుంది. ఆ బయలు ఎల్లకాలంలో నుంచే ఉంది, కానీ ఇది ఈ బయలు అవ్వాలి కదా. ఈ అనగా నీకు దగ్గర అయింది. ఈ మైక్ అంటే నా చేతిలో ఉంది, ఆ మైక్ అంటే నాకు దూరంగా ఉంది. అయితే ఇది ఈ బయలు కావాలి. ఈ అనగా ఏంది? జ్ఞాత. ఈ బయలు అవ్వాల్సిన పని ఉంది. పని ఉండదు కాబట్టి 12 అక్షరం ద్వాదశాక్షర మంత్రార్థమే ఈ బట్ట బయలు. ఈ గుట్టు దేశికినోట గట్టిగా తెలుసుకోవాలి. అయితే ఎట్లా? ఈ ఉత్తబట్ట బయలు ఏమీ లేదు, ఈ ఉత్తబట్ట బయలు తప్ప మరేమీ లేదు. ఈ ఉత్త బట్ట బయలులో మూలం లేని గుర్తెరిగే శరీరం ఏమీ లేదు. ఈ ఉత్త బట్ట బయలే శాశ్వతం అని నీకు నిర్ణయం కావాలి. నీకు నిర్ణయం కావాలంటే ఏం కావాలి ఇక్కడ? మేలుక సుషుప్తి లోపల నేలీలం తనకు తాను ఏతించును గుర్తు ఆలీల బయలు లోపల వాలాయము తనకు తానే వచ్చును ఎన్నా వచ్చి హెచ్చి చచ్చును ఎన్నా. ఈ లోపలనే బట్ట బయలున్నదెరిగితే ఏ లోకమున నిల్వ జాల నిరుగకుంటే వచ్చునో ఎన్నా.
వచ్చి హెచ్చి చచ్చునోయన్నా. ఇది ఎలా వచ్చిందయ్యా అంటే అతి సూక్ష్మంగా మా కోడలు మా ఇంటికి సూదిలాగా వచ్చి దబ్బడంలాగా తేలిందమ్మా అంటున్నాను. కాదు, గడ్డపారలాగా తేలింది. ఎట్లా ఇది? ఆ ఏ దహరాకాశ సూక్ష్మ రంధ్రాంతర్గత చిన్మయ ప్రహర విరాజమానమై బహిరంతర ప్రకాశమానమై ప్రజ్వలిత జ్యోతిష్ చక్రం అనే బుద్ధి ప్రకాశమునకు దగ్గరగా తోచబడుచున్నది ఎరుక. అది అఖండ మండల మండిత పుండరీక సౌదస్త కేతకం అనిపించుకున్న ఎరుక. ఆ ఎరుక త్రిశక్తాత్మికమై స్వయం ప్రకాశమానమై నిర్గుణ నిజానంద స్వరూపమైన ఎరుక ఈశ్వర దేహాంతర్నాళ ముఖాంతరం మధ్య త్రైలోక్య దర్పణ దృగాకాశమందు ప్రతిఫలించి ఈ బిందువు అనే పాప దగ్గరకు వచ్చి నేను నాది నాకు అంటుంది. ఇందాక గురువు గారు నాన్న తీసి అలా అన్నాడు, తీయలేడు. ఇక్కడ కీలు ఒకటి ఉంది, నాకు తీస్తే ఏమవుతుంది? నీదయ అంటే మోక్షం, నాదయ అంటే బంధం. ఈ సర్వము సద్గురార్పణం. చూడు ఎట్లుందో. అయితే ఇక్కడ ఏమన్నాడు, ఈ కీలు గురువు దగ్గర ఎలా ఎరగాలి అని అంటే, రావడం ఈ బిందువ అతి సూక్ష్మంగా వచ్చింది. తెలుపు మృదుత్వము మధురము గల వస్తువు చక్కెరనుచు కనుగొన్నట్ల తెలివి శరీర జగంబుల గల వస్తువు బిందువనుచు కనుగొనరాదా, నేను నిలిపితే వినిరమ్మరాదా, తెలివిచే బయలుండ తెలివిచే ఏం చేయాలి? ఎరుకని తెలివి చేతనే ఆ బయలును ఉండి చూసి మళ్ళీ తెలివి చేతనే తెలివిని తీసేయాల్సిన పని ఉంది. 12 వచ్చాం కాబట్టి 12 అక్షరం ద్వాదశాక్షర మహామంత్రం ఒక గుట్టు గురువు నోట గట్టిగా తెలియాలి. అయితే అది వచ్చేటప్పుడు ఆ బిందువు దహరాకాశంలో నుంచి అతి సూక్ష్మంగా వచ్చింది. ఆ బిందువే అది ఘనరూపాన్ని దాల్చి వినమరిగి తినమరిగి కనమరిగి ఎట్లా బాగా కుర్చీ ఇరిగిపోయి అంత బలిచిపోయింది. ఇది వచ్చి హెచ్చి చచ్చునోయన్న, ఇంకేముంది, పోయే కాలం దగ్గరికి వచ్చింది దీనికి. ఆ రోజు ఎట్టొచ్చింది? అతి సూక్ష్మంగా వచ్చింది ఆ బిందువు. ఈరోజు ఘనరూపాన్ని దాల్చి కుర్చీ ఇరిగిపోయి అంత బలిచిపోయిందా లేదా? ఆ మైదుకూరు వాళ్ళు ఆడ సికింద్రాబాద్లో బాగా హెచ్చేవమ్మా అన్నారు. వచ్చి హెచ్చి చచ్చునోయన్నా అన్న. ఈ లోపలనే ఏం చేయాలి మనము? బట్ట బయలున తిరిగితే బట్ట బయలు ఏంది? దైవాన్ని ఎరగాలి, అది వదిలేసి అన్నీ ఎరగతున్నాం. అయితే అది ఎక్కడుంది? అన్నిటినీ ఎరిగే ఎరికే బయలుండగనుచు అంటాడు నాలుగో కందార్థం. ఇక్కడ అన్ని వస్తువులను పేరు పేరు వరుసను ఎరగతుండవు. ఇవన్నీ ఎక్కడున్నాయి? బయలులోనే ఉండవు. నువ్వు ఎక్కడున్నావు? బయలులోనే ఉండవు. కానీ బయలు వదిలేసి అన్నీ ఎరగతుండవు. ఎంత సూక్ష్మంగా ఉందో చూడు. కాబట్టి ఈ కీలు గురువు దగ్గర ఎరగాలంటే పిండ బ్రహ్మాండంబులు రెండును, రెంటిలోనే రెండు అహములు, ఈ ఖండములు నాలుగు కూడి అఖండంబగు ఎరుక రూపు కనరా మా తండ్రి, ఇది తెలిపిన గనుడే తల్లిదండ్రి. ఖండఖండములుగా కనిపించే ఎరుకను దండిదనేటి యుద్దండుల కలనైనా గనరా మా తండ్రి, ఇది తెలిపిన గనుడే తల్లిదండ్రి అన్నాడు. ఈ ఖండఖండములుగాను ఉంది ఎరుక, అఖండంగానే ఉంది. అది గురువు చూపించిన దాకా మాటలు చెప్తే కుదరదు. అది బయట ఉంది, నీ దగ్గర ఉంది. అందుకని ఇక్కడ ఏమంటాడు, మత పరతరం నాణ్యత్ కించిదస్తి ధనంజయ మయి సర్వం ఇదం ప్రోతం సూత్రే మణిగణాయవ అన్నాడు సప్తమ అధ్యాయంలో. ఇక్కడ భగవానుడు అంటాడు, రుక్మిణి తలపననేక పూసలొక దారమునందున నిలిచినట్లుగా నిలగల జీవకోటులను నెల్లను దైవమే సూత్రధారి అయి నలరు సమస్త భూతముల నందు జనించుచునుండు నాతనిన్ తెలియుట దుస్తరంబు మరి దేవగణంబునకైన రుక్మిణి. అంటే ఎందుకని గురువిచ్చిన అభ్యాసం కావాలి, ప్రతినిత్యం దాన్ని దాచుకోవచ్చు, మీ చూసుకో నమ్మే అన్నాడు. మొన్న ఒక గురువు, మా గురువు నాకు చెప్పనే లేదన్నాడు. విమలానంద స్వామి శిష్యుడే ఒక దగ్గర నాకే అన్నాడు, గురువు అన్నాడు, అది నాకు తెలుసు అంటే అలుసు అన్నాడు, తెలుసునంటే బిరుసు అన్నాడు, తెలియదంటే అలుసు అన్నాడు, తెలుసునా తెలియదు అంటే అనుమాన ప్రమాణం అన్నాడు. అయితే నా గురువు నాకు చెప్పలేదంటే నీకు అంతమంది శిష్యులు ఎందుకు, నువ్వు గురువు ఎందుకు? అది నా గురువు నాకు చెప్పాడమ్మా, అది నాకు తోచలేదమ్మా అని ఏడవమన్నాడు బృహద్వాసిష్టంలో. నా గురువు మీద చెప్పవకయ్యా, అది నాకు తోచలేదమ్మా అంటే ఒక మాటతో బాలి. గురువు మీద ఎందుకు వేస్తావు? అది గురువు అందరికీ చెప్పినట్టే నీకు చెప్పుంటాడు, అది నాకు తోచల ఆ మాట అను. ఆయన చెప్పినప్పుడు అందుకునే శక్తి నాకు లేదు, ఇవాళ ఆ శక్తి కలిగినప్పుడు ఆయన లేడు. చూసేవా ఎట్టుంది, అది నాకు తోచలే ఆ సమయానికి అంటే పోలే. అది చెప్పక నా గురువు అసలు చెప్పనే లేదంటే ఇంతమంది శిష్యులు ఎందుకో, ఇంత యాసంగం ఎందుకో, ఇంత కథ ఎందుకో, కొత్త మనిషికి చాలా తప్పు గురువుని మీద. అందుకు ఆ వస్తువుని మర్రి పులుగుల రెంటిని మలచి కొట్టరా పూని అన్నాడు. యథార్థం చూసి కొట్టేదే ఎక్కువైతే మలిచి తిరగేసి కొట్టాలి. తాబేలు తల మీద పైన కొడితే చావదు, దాన్ని ఇట్లా తిరగేసి కొడితే చస్తుంది. అట్లా దాన్ని ఏ విధంగా గురువు దగ్గర మాటని ఆయన అడుగుజాడల్లో ఎవరికయ్యా ఈ పూర్ణబోధ అంటే నలుగురిని ఇచ్చాడు గురువు. నిద్రలేసి రాత్రంతా బోధనే నాయన దొడ్డికి పోవాలంటే నాయన చెబుతాను వెళ్ళి అటుపోతే సాయిగా ఇదారుగా అటుపోయి అటు పోవచ్చు, కూర్చొని రావచ్చు అంటాడంటే ఒక శిష్యుడు. ఇంకొకడు అంత దూరం నేను కూడా తోడు వస్తాను ఆయన కూడా పోదాం పదా అంటాడు. వీళ్ళిద్దరు. మూడో వాడు నాయన నువ్వు ఆడకు పోలేవు, ఈ దొడ్లో కూర్చోను ఆయన నేను పాత్ర నీకు ఎట్ట పారేస్తాను అంటాడు. ఈడు ఒక రకం అంటాడు. నాలుగో వాడు నా దోసిట్లో కూర్చొని ఆయన నేను ఎత్తిపోయి పోసి వస్తాను అంటే గురువేరు నేనేరు, ఆ శరీరం వేరు నా శరీరం వేరు అనేది లేకుండా నా దోసిట్లో కూర్చుంటే ఎత్తిపోస్తానన్న శిష్యుడిది పరిపూర్ణ బోధ అన్నాడు. అటు అనగలిగే వాళ్ళు ఎవరన్నా ఉండారా? గురువుకు మొలలా ప్రశ్న అంటే దొడ్డికి పోవాలంటే గడగడ గడగడలాడిపోయింది ముత్తుకూరులో. నేను ఒక తట్టు, నారాయణ ఒక